హలో అండి. ఇంట్లో ఆడవాళ్ళు ఎన్ని పనులు చేసినా ఇంకా పనులు ఊరుతూనే ఉంటాయి కదా! అంటే పనులు పెరుగుతూనే ఉంటాయి. అయితే చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి మనం పనులు చేసామనుకోండి, పని చకచకా కంప్లీట్ అయిపోతది. అలాగే మన టైంని, మనీని సేవ్ చేసుకునే కొన్ని useful kitchen tips అయితే మీ ముందుకు తెచ్చేసాను. అన్నీ కొత్త కొత్త టిప్స్. సో తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ యూస్ఫుల్ టిప్ అండి, మనం స్టవ్ దగ్గర యూజ్ చేసే ఇలాంటి గ్యాస్ లైటర్స్ ఉంటాయి కదా! సో ఈ గ్యాస్ లైటర్స్ అనేవి ఎలా ఉంటాయి? మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. బట్ క్లీనింగ్ చేస్తామా? చేస్తూ ఉంటాం, ఎప్పుడో క్లీన్ చేస్తూ ఉంటాం. అప్పటికే అది ఎలా ఉంటుంది? బాగా తుప్పు పట్టేసి, నల్లగా మురికి పట్టేసి, మొత్తం ఆయిల్ జిడ్డు అంతా కూడా ఆ గ్యాస్ లైటర్కి ఎక్కువగా ఉంటుంది. ఇది నిజమే కదా! సో అలాంటప్పుడు వీటిని మనం ఎలా సింపుల్గా క్లీన్ చేసుకోవాలనేది చూద్దాము. కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదండి, కొంచెం కోల్గేట్ పేస్ట్ని ఈ విధంగా గ్యాస్ లైటర్ పైన అప్లై చేసుకొని, ఇలాంటి స్క్రబ్బర్ ఉంటుంది కదా, కొంచెం రఫ్గా ఉన్న స్క్రబ్బర్ తీసుకోండి. ఇక్కడైతే నేను కొత్త స్క్రబ్బర్ తీసుకుంటున్నాను. కొత్త అనుకోండి మనకి కొంచెం ఏంటి అంటే రఫ్గా ఉంటుందన్నమాట. సో అందుకోసం మరి స్టీల్ స్క్రబ్బర్స్ లాంటివి ఏమి యూజ్ చేయకుండా ఇలాంటి కొంచెం రఫ్గా ఉన్న స్క్రబ్బర్ ఒకటి తీసుకొని ఇలా క్లీన్ చేసుకుంటే చూస్తున్నారు కదా లైవ్లోనే మీకు ఎంత ఎక్కువ మురికి అనేది వస్తుందో. మనకి ఈ గ్యాస్ లైటర్స్ ఏంటి అంటే ఎక్కువగా ఆయిల్ ఎక్కువగా అంటేసిపోయి అది అలా తుప్పులా పట్టేసిపోయి ఇంకా నల్లగా అయిపోతూ ఉంటాయి కదా. సో అలాంటప్పుడు మనము ఒక 10 డేస్కి ఒక్కసారి లేదా వీక్లీ వన్స్ అయినా సరే ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటాయన్నమాట. అలాగే ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకొని మొత్తం కూడా తుడిచేయండి. చూడండి ఎంత మంచి షైనింగ్లోకి వచ్చేసాయో. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్పు, మనము షుగర్ అనేది వాడుతూ ఉంటాము. టీ, కాఫీల్లోకి ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. మార్నింగ్, ఈవినింగ్ టైంలో ఎక్కువగా టీ తాగుతూ ఉంటాము. అలవాటైతే అందరికీ ఉంటుంది కదండి. మనం షుగర్ ఎక్కువగా ఆ టీలో, కాఫీలో వేస్తూ ఉంటాము. అలాంటప్పుడు షుగర్ ఏంటి అంటే ఇలాంటి డబ్బాలో ఒకటి స్టోర్ చేసుకుంటూ ఉంటాము. ఇలాంటి డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు ఏంటి అంటే చీమలు ఎక్కడున్నా సరే షుగర్ని చాలా ఈజీగా పట్టేస్తాయి అంటారు కదండి పెద్దవాళ్ళు. అలా అన్నమాట. మనకి షుగర్ అయినా బెల్లం అయినా ఎక్కడున్నా సరే చీమలు చాలా త్వరగా పట్టేస్తూ ఉంటాయి కదా. స్వీట్ ఐటమ్స్ ఎక్కడ పెట్టినా సరే వాటికి చాలా త్వరగా తెలిసిపోతుందేమో, అంత త్వరగా పట్టేస్తూ ఉంటాయి. అలా ఇంట్లో లవంగాలు ఉంటాయి కదండి, ఇలా ఒక 5-6 లవంగాలు తీసుకొని ఇలా షుగర్లో వేసుకున్నాం అనుకోండి, మనకి చీమలు పట్టకుండా ఉంటాయి. అలాగే లవంగాలు వేయడం వల్ల మనకి షుగర్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. టీ కానీ కాఫీ కానీ పెట్టేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది వస్తూ ఉంటుంది. నెక్స్ట్ ప్రతి ఇంట్లో కూడా ఫ్రిడ్జ్ అనేది ఉంటుందండి. మనం వెజిటేబుల్స్ ఏవి తెచ్చుకున్నా సరే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. తిన్నగా ఫుడ్ ఏదైనా మిగిలిన రసం కానీ కర్రీ కానీ ఏ ఉన్నా సరే అవి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు మనం ఫ్రిడ్జ్ని రెగ్యులర్గా ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇంకా డీప్ క్లీనింగ్ చేయాలి అంటే మాత్రం మనం ఒక 1 వీక్ ఒకసారి, 10 డేస్కి ఒక్కసారి అయినా సరే తప్పకుండా ఫ్రిడ్జ్ని క్లీన్ చేసుకోవాలి. సో ఇక్కడ చూసారు కదా, ట్రేలు తీసుకున్న తర్వాత మనం ట్రే అంటే నార్మల్గా తీసేస్తూ ఉంటాము. ఫ్రిడ్జ్లో వేసుకునే షీట్స్ కానీ వీటన్నింటిని కూడా ఎప్పటికప్పుడు మార్చుకుంటే ఇంకా బెటర్ అండి. ఇలా మొత్తం కూడా క్లీన్ చేసుకున్న తర్వాత మనకి ఫ్రిడ్జ్ దగ్గర గ్యాస్ కట్ అనేది ఉంటుంది కదా, అది ఎలా ఉంటుందంటే బాగా ధూళి పట్టేసి నల్లగా ఉంటుంది. ఈ గ్యాస్ కట్ను కూడా మనము చాలా సింపుల్గా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు.
ఈ ఫ్రిడ్జ్ గ్యాస్కెట్ క్లీనింగ్ కోసం 1 స్పూన్ బేకింగ్ సోడా అలాగే కొంచెం వెనిగర్ని వేసుకొని ఇలాంటి బ్రష్ ఒకటి తీసుకొని ఆ రెండు కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. మనకి లిక్విడ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి గ్యాస్కెట్ దగ్గర ఉన్న ఆ మురికి అనేది ఉంటుంది కదా, అక్కడ దీన్ని అప్లై చేసుకోవాలి. సో చూడండి, ఇలా అప్లై చేసుకొని మనం ఈ విధంగా బ్రష్తో కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మీకు ఇక్కడ లైవ్లోనే చూపిస్తాను ఎంత ఎక్కువ మురికి అనేది వస్తుందో. చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. మనకి ఆ రబ్బర్ దగ్గర ఏంటి అంటే మనము ఫ్రిడ్జ్ని క్లీన్ చేస్తూ ఉంటాము, లోపల ట్రేస్ అవ్వచ్చు అన్నీ క్లీన్ చేస్తాం, కానీ ఈ గ్యాస్ కట్ అనేది క్లీన్ చేయకపోవడం వల్ల ఏంటంటే బాగా ఎక్కువగా మురికి ఉంటుంది. అలాంటప్పుడు మనము చాలా సింపుల్గా ఇలా బేకింగ్ సోడా వెనిగర్ లిక్విడ్ తోటి ఇలాంటి లాంగ్ బ్రష్తో కనుక క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా క్లీన్ అవుతుంది. ఇలాంటి సింపుల్ టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. సో తప్పకుండా చూడండి. అలాగే మన ప్రీవియస్ వీడియోస్ కూడా ఒక్కసారి చెక్ చేయండి, అందులో కంటెంట్ ఉంది. వీడియోస్ అన్నీ మీకు యూస్ఫుల్గా ఉన్నాయి అంటేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్ అండి, మనం నెయిల్ పాలిష్లు వాడుతూ ఉంటాము, కలర్స్ కూడా తెచ్చుకుంటూ ఉంటాం కదా, రెడ్ కలర్ అని, గ్రీన్ కలరు, సో ఆరెంజ్ colour, ఇలా ఎక్కువగా నెయిల్ పాలిష్లు మనం మెయింటైన్ చేసేటప్పుడు ఇవి ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటూ ఉంటాము. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే లోపల మొత్తం కూడా గడ్డలాగా కట్టిపోయి మనకి ఆ నెయిల్ పాలిష్ ఆ లిక్విడ్ అనేది అంటే ఒక లిక్విడ్ లాగా ఉండదన్నమాట. లోపల అనేది మొత్తం గడ్డలాగా అలా ఒక ఫామ్ అయిపోయి ఏదో ఒక మూల ఉండిపోతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు వీటిని మళ్ళీ నార్మల్ స్టేజ్లోకి తెచ్చుకోవాలి, లిక్విడ్ లాగా రెడీ చేయాలి అంటే ఈ టిప్పు ఫాలో అయ్యి చూడండి. ఫస్ట్ ఒక బౌల్లోని హాట్ వాటర్ తీసుకోండి. హాట్ వాటర్ తీసుకొని ఆ హాట్ వాటర్లోని ఎన్ని నెయిల్ పాలిష్లు అయితే ఉన్నాయో నెయిల్ పాలిష్లు అన్నింటినీ కూడా అందులో వేసేయండి. వేసేసి మినిమం ఒక 10 మినిట్స్ పాటు అలానే ఉంచండి. 10 మినిట్స్ తర్వాత నెయిల్ పాలిష్ ఒక్కసారి నెయిల్స్కి పెట్టి చూడండి. చాలా అంటే చాలా నీట్గా మనకు అక్కడ లిక్విడ్ లాగా రెడీ అవుతుంది. మనం నెయిల్ పాలిష్ కొనేటప్పుడు ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటుంది. సో తప్పకుండా టిప్పు ఫాలో అయ్యి చూడండి. నెక్స్ట్ టిప్ అండి, మన హెల్త్కి మన కంటికి ఆకుకూరలు అనేవి చాలా మంచిది కదా. ఆకుకూరలో పాలకూర, తోటకూర, గోంగూర, నెక్స్ట్ మెంతి కూర ఇవన్నీ కూడా మన హెల్త్కి చాలా మంచిది. వీక్లీ 2 or 3 times అయినా సరే ఆకుకూరలు అనేవి తప్పకుండా తీసుకోవాలి. అయితే మనం ఆకుకూరలు ఒకేసారి ఎక్కువగా తెచ్చుకున్నాం అనుకోండి, అవి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాము. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కవర్లో తెచ్చేసి ఇంకా అలాగా కవర్ తోటే ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మాత్రం చాలా అంటే చాలా త్వరగా, అంటే 1 డే కూడా ఫ్రిడ్జ్లో ఉండవండి. ఆ వాటర్ చెమ్మ ఏదైనా ఉన్నా సరే ఒక ఆకుకి ఒకటి టచ్ అయిపోయి ఎలా ఉంటుందంటే మెత్తగా అయిపోయి ఆకుకూరలు అన్నీ కూడా పాడైపోతూ ఉంటాయి కదా. అలా ఆకుకూరలు ఎప్పుడైనా సరే తెచ్చుకొని ఒక 3 డేస్ 4 డేస్ ఉండాలి, సో ఫ్రెష్గా ఉండాలి కర్రీ ఒక 5 డేస్ తర్వాత మనము వీటిని వండుకుంటాము అనేటప్పుడు ముందు ఆకుకూరలు ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత వీటిని ఏదైనా ప్లాస్టిక్ కంటైనర్లో కానీ లేదు అంటే ఇలాంటి ప్లాస్టిక్ కవర్లో ఏదో ఒక దానిలో వేసేసి అంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు అంటే మినిమం ఒక 1 వీక్ అయినా సరే ఆకుకూరలు అనేవి పాడైపోకుండా ఫ్రెష్గా ఉంటాయి. అంతకంటే ముందుగా వాటర్ తడి అంటే చెమ్మ ఏమీ కూడా లేకుండా చూసుకోవాలి. ఓకేనండి, చూసారు కదా ఈరోజు వీడియో అయితే ఇదేని. ఈ టిప్స్ అన్నింటిలో మీకు ఏది యూస్ఫుల్గా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ మన ఛానల్ చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.